నమస్తే, welcome to Legend TV. This is Bharat. ప్రస్తుతం మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అఫ్సర్ జాన్ గారు ఉన్నారు. ఏదైతే Waqf Board సంబంధించి ఇటు హిందువులకు కావచ్చు, ఇటు ముస్లిం కావచ్చు, ఎవరికి లాభ నష్టాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున ప్రెస్ క్లబ్ లో మీటింగ్ అయితే ఏర్పడింది. దీనికి సంబంధించి మాట్లాడబోతుంది. మేడం చెప్పండి, నిజంగా Waqf Board సంబంధించి 9 లక్షల ఎకరాల భూమి ఉందని చెప్తా ఉన్నారు. నిజంగా ఇది దీనికి సంబంధించి బిల్ అయితే పాస్ అయిపోయింది పార్లమెంట్లో. నిజంగా ఇది ముస్లింలోని పేదలకు చేరబోతా ఉందా, లేకపోతే బీజేపీ చేతుల్లో ఉండబోతా ఉందా? దీనికి సంబంధించి
ఈ యాక్ట్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యాక్ట్ కాన్స్టిట్యూషన్ అగేన్స్ట్గా చేశారండి. చూస్తే చట్ట ప్రకారంగా Article 19, Article 26 to Article 30, Article 300A వరకు it's all against constitution. అయితే ఇప్పుడు బీజేపీ ప్లీడింగ్ ఏంటంటే, వాళ్ళు ఏమంటున్నారంటే ఈ బీదోళ్ళ కోసము మేము తీసుకొని మేము ప్రాపర్గా రన్ చేస్తామంటే, నా ప్రశ్న ఒకటే బీజేపీ గవర్నమెంట్తోని, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నా ప్రశ్నకు జవాబు ఇవ్వాలి. కరప్షన్ ఎక్కడ ప్రివేలెంట్ లేదు చెప్పండి. బీజేపీ ఏ ఆఫీస్లో, ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కరప్షన్ లేదు. కరప్షన్ ఉన్నందువల్ల మొత్తం ఆస్తులన్నీ వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారంటే ఇది నమ్మే ప్రసక్తే లేదు. ఇంకోటి, ముస్లిమ్స్కి మా ఫేవరబుల్గా ముస్లిమ్స్ అప్లిఫ్ట్మెంట్ కోసం చేస్తున్నారంటే ఈ బీజేపీ పాలిటిక్స్ అర్థం కాదు. వాళ్ళు మాకు నమాజ్ చేయనికి ఒప్పుకోరండి. మా ఫెయిత్కి నమాజ్ కోసం వాళ్ళు ఒప్పుకోనప్పుడు how will we believe? మా ప్రాపర్టీస్ వాళ్ళు తీసుకొని మాకు తిరిగి మాకు మంచి చేయాలనుకుంటున్నారంటే ఇది నమ్మే ప్రసక్తే లేదు. ఇంకోటి, this is against constitution. నిన్న కోర్టులో కూడా చాలా పెటిషన్స్ వచ్చాయి. Waqf, All India Muslim Personal Law Board, మరి చాలా 72 ఆల్మోస్ట్ పెటిషన్స్ వచ్చాయండి. అక్కడ కోర్టు 3 ప్రశ్నలు వేయగానే ఆ సాలిసిటర్ జనరల్ గారు దానికి జవాబే ఇవ్వలేకపోయారు. కాకపోతే ఇంకా టైం అడుక్కున్న, రెస్పాన్స్ ఫైల్ చేయడానికి కోర్టు దగ్గర ఇంకా టైం అడుక్కున్నారు. అంటే కోర్టు వేసిన కాన్స్టిట్యూషనల్ లీగాలిటీ క్వశ్చన్ చేస్తూ, కాన్స్టిట్యూషనాలిటీ క్వశ్చన్ చేస్తూ కోర్టు వేసిన ప్రశ్నలకే గవర్నమెంట్ దగ్గర జవాబే లేదు. ఇంకోటి, చాలా డిస్క్రిమినేటరీ బిల్. హిందూ ఎండోమెంట్స్ దగ్గర మీరు అడిగినట్టు దీనికన్నా ఎక్కువ ఆస్తులు ఉన్నాయి. వక్ఫ్ అంటే ఏంటండి? ఎవరన్నా ఇది నా ప్రైవేట్ ప్రాపర్టీ, నా ప్రైవేట్ ప్రాపర్టీ నా కమ్యూనిటీ అప్లిఫ్ట్మెంట్ కోసం నేను దానం చేసుకుంటాను. ఆ ప్రాపర్టీ మీద నా ప్రాపర్టీ నేను ఎలా వాడతాను, ఎలా how will I spend, నాకు constitution has given me a legal right. అక్కడ గవర్నమెంట్ ఇంటర్ఫియరెన్స్ అవసరమే లేదు. ఎలాగా హిందూ ప్రాపర్టీస్కి ఒక హిందూ ఎండోమెంట్ ఆర్గనైజ్డ్ ఉందో అలాగే Waqf Board ఆర్గనైజ్ ఉంది. There's no doubt there has been corruption in Waqf boards, but దానివల్ల దానికి రీఫార్మ్స్ తీసుకురావచ్చు. మొత్తం యాక్టే కొట్టేయడము, మొత్తం ఆస్తులు వాళ్ళ కంట్రోల్లో తీసుకొని గవర్నమెంట్ ఏదో మా బీదోళ్ళని, మార్జినలైజ్డ్ ముస్లిమ్స్ని, కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేస్తానంటే నమ్మే ప్రసక్తే లేదు.
ఓకే, ఏదైతే ఇది 2000 కోట్ల విలువ గల భూములు ఉన్నాయని చెప్తున్నారు, నిజంగా ఈ భూములన్నీ ఎంఐఎం కావచ్చు, కాంగ్రెస్ చేతిలోనే ఉంది. ఆ భూములన్నీ పేదలకు చెందకుండా వీళ్ళు దోచుకున్న ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం చెప్తుంది. నిజమేనా అంటే?
ఇదంతా తప్పండి. This is a wrong narrative. BJP ఏం ఏమైనా చెప్పినా అదేమో అన్ని నిజం కానే కావు. We have seen in the past also, BJP ఒక వెరీ క్లియర్ ఎజెండా అండి. వాళ్ళు ఫస్ట్ తప్పు నేరేటివ్, రాంగ్ నేరేటివ్ క్రియేట్ చేస్తారు సొసైటీలో, so that people are misguided. మన హిందూ ముస్లిమ్స్లో మిస్గైడెన్స్ చేసి హిందూని రెచ్చగొట్టడము ఒక కమ్యూనిటీ తరఫున టు ఇంక్రీజ్ the hatred. వాళ్ళ పాలసీ ఫస్ట్ నుంచి వాళ్ళు సత్తా మే ఆనే, అంటే వాళ్ళు పవర్లో వచ్చినప్పటి నుంచి వాళ్ళ పాలసీ ఇది. So now after 10 years, most of the secular people understood that this is a divisive policy. వాళ్ళంతా వాళ్ళు చెప్తున్నదంతా ఒక wrong narrative to main employment, ఇంకా మన వేరే ఇంపార్టెంట్ ఇష్యూస్ నుంచి మన ఫోకస్ డైవర్ట్ చేయడానికి టైమ్లీ చేస్తున్న, స్ట్రాటజికల్లీ ప్లాన్ చేసిన బీజేపీ పాలసీ. వక్ఫ్ యాక్ట్ కూడా అట్లాంటిదే, దానికి ఒక పార్ట్ ఆఫ్ it అని నేను నమ్ముతున్నాను.
అంటే Waqf Board లో ఉన్న భూములన్నీ నిరుపేదలకే Waqf Board ద్వారా కట్టబెట్టే ప్రయత్నం చేస్తాము. నిజంగా ఇది ఎంఐఎం చేతిలో ఇన్ని ఎకరాల భూమి ఉంది, ఇన్ని రోజులు కొన్ని కోట్లు సంపాదించారు ఈ భూముల వల్ల అని చెప్పేసి బీజేపీ చెప్తా ఉంది. అంటే నిజమేనా?
See, I'll tell you about, I don't want to comment on any political party మీద నేను కమెంట్ చేయలేను. కానీ వక్ఫ్ ప్రాపర్టీస్కి అందరూ రాంగ్లీ మిస్యూజ్ చేశారు. ఏ పార్టీ అయినా, పవర్లో ఉన్న పార్టీస్ అన్ని, even when TDP was here, Waqf properties అన్ని తీసుకొని గవర్నమెంట్ ప్రాపర్టీగా డిక్లేర్ చేశారు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు అలాగే చేశారు. అంటే ఏ party in whoever is in party in power, they have misused it. అయితే నేను చెప్పేది ఒకటే అండి, లీగల్ పర్స్పెక్టివ్గా మీరు మా ఆర్టికల్ రైట్ టు ప్రాపర్టీ, ముస్లిం ఒక community property, it's a part of our faith, మా ఫేత్కి ఒక ఇంపార్టెంట్ పార్ట్. అది మీరు మొత్తం కొట్టేసి, మా right to freedom of religion మొత్తం కొట్టేసి, ఒక డిస్క్రిమినేటరీ యాక్ట్ పాస్ చేస్తూ, జస్ట్ అది జస్టిఫై చేయడానికి ఏదో ఎంఐఎం ఎగ్జాంపుల్ కోట్ చేస్తూ, మరి వేరే పార్టీస్ కోట్ చేస్తూ, this is not acceptable or justified. అసలు జస్టిఫై కాదండి. ఎందుకంటే constitution is over everything, కాన్స్టిట్యూషనే supreme. మనమంతా this is a democracy, ఒక ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నాము. We are living in a ప్రజాస్వామ్యం, so we cannot tolerate that any unconstitutional. ఈ రోజు వక్ఫ్ ఏదో ముస్లిం అనేసి రాంగ్ నేరేటివ్స్ క్రియేట్ చేసి ఒక డివిజివ్ పాలిటిక్స్ ఆడిన తర్వాత రేపు ఇంకో అన్కాన్స్టిట్యూషన్, ఇది నార్మలైజ్ చేస్తూ పోతుందండి బీజేపీ గవర్నమెంట్. దాని స్ట్రాటజీనే అది. యుఏపిఏ అలాంటి డ్రెకోనియన్ లాస్ చూడండి. ఈ రోజు ఏ యాక్టివిస్టో, నేను ఒక లీగల్ యాక్టివిస్టే, ఎవరు చాలా మంది, we have known there are so many political prisoners, వాళ్ళు మాట్లాడలేకపోతారు. మాట్లాడగానే, వాళ్ళు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వాడగానే వాళ్ళకి జైలు ఉంది, యుఏపిఏ లాంటి సెక్షన్స్ పెట్టేస్తారు. అంటే BJP is trying to normalize things అన్నమాట అన్కాన్స్టిట్యూషనల్ లాస్కి. అదే నేను చెప్పేది ఒకటే అండి, ఇది ఒక వక్ఫ్ యాక్ట్ ఒక ముస్లిం ఇష్యూ అనుకోకుండా ఎవ్రీ ఇండియన్ సిటిజన్స్ రావాలి. ఇట్లాంటి వాళ్ళు అసలు అర్థం చేసుకోండి ఫస్ట్. నా రిక్వెస్ట్ మొత్తం ఇండియన్స్కి ఏంటంటే, it's not about only Muslims, even to ఆ హిందూ బ్రదర్స్. నాదొకటే రిక్వెస్ట్ అండి, ఫస్ట్ మీరు యాక్ట్ అర్థం చేసుకోండి, వాళ్ళు క్రియేట్ చేసిన రాంగ్ నేరేటివ్స్ చూసుకోండి. హిందూ ఎండోమెంట్స్లో ఎలా ఉన్నాయో ఎగ్జాక్ట్లీ నేనే ఒక కంపారిటివ్ స్టడీ కూడా చేశాను. నా దగ్గర ఒక రిపోర్ట్ ఉంది, కావాలంటే మీకు ఇస్తాను. ఓన్లీ 13 పాయింట్స్ ఉన్నాయండి. అవి ప్రైమా ఫెసి ఎస్టాబ్లిష్ చేస్తాయి ఎలా డిస్క్రిమినేటరీ యాక్ట్ ఉందంటే. హిందూ ఎండోమెంట్స్ ఉన్న ప్రొటెక్షన్స్ అన్ని వక్ఫ్ యాక్ట్కి కూడా, వక్ఫ్ బోర్డులో కూడా ఉండే. కానీ హిందూ ఎండోమెంట్స్కి అది మంచిగా అవన్నీ అవే సెక్షన్స్, అవే ప్రావిజన్స్ హిందూ ఎండోమెంట్స్కి మంచిగా ఉన్నప్పుడు, అంటే they are doing good for Hindu community, then why Waqf Act is wrong for us? అంటే అదే ప్రావిజన్స్, అదే చట్టాలు హిందూ ఎండోమెంట్స్ చట్టంలో కూడా ఉన్నాయి. వాళ్ళకు అది మంచిగా మంచి చేస్తున్నప్పుడు how can Waqf Act be bad for us? అంటే లోపల కరప్షన్ ఉండొచ్చు, దానికి కంట్రోల్ చేయడానికి చాలా there are so many ways. అలాగే even if you go for educational sector చూసుకోండి, ఎంత అక్కడ కరప్షన్ లేదా? గవర్నమెంట్ స్కూల్స్ బాగా నడుస్తున్నాయా? అందరికీ రైట్ టు ఎడ్యుకేషన్ దొరికిందా? అవన్నీ చేసుకోకుండా అసలు బీజేపీ టాక్టికే అండి. They మాకు ఒక హోంవర్క్ ఇచ్చేస్తారు అనమాట ముస్లిం కమ్యూనిటీకి. For every couple of months they come with a new act. అంటే మేమంతా దీంట్లో ఉండాలి, హిందూస్ ఏమో మాకు ఇలా చూస్తుండాలి, okay, they don't like Muslims, don't like reforms అనుకుంటూ మనం ఈ ఆలోచనలో ఉండాలి. వారేమో ఆస్తులు, దేశం ఎకానమీ అంతా, I mean, they want to drown away the economy of this country, sell everything to Adani and Ambani, and they want to rule for years and years. So అది అర్థం చేసుకునే అవసరం ఎవ్రీ సిటిజన్ బాధ్యత ఇప్పుడు.
Thank you.
Thank you so.